భామినిలో నిర్వహించిన పాలకొండ నియోజకవర్గం టీడీపీ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశంలో వ్యక్తులు శాశ్వతం కాదు, పార్టీ శాశ్వతమని స్పష్టం చేశారు. తొలుత పార్టీ వ్యవస్థాపకుడు అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కలిసికట్టుగా పనిచేసి సమస్యలుంటే చర్చించి పరిష్కరించుకోవాలని సూచించారు. కార్యకర్తలను గౌరవించాలని స్పష్టమైన ఆదేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, ఉత్తరాంధ్ర టీడీపీ సమన్వయకర్త దామచర్ల సత్య, అరకు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు కిడారి శ్రావణ్ కుమార్, కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి, పాలకొండ ఇన్ఛార్జ్ పడాల భూదేవి పాల్గొన్నారు.